నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఎర్రకాలువ ఉధృతికి పంట నష్టపోయిన రైతులకు తక్షణమే ఇన్పుట్ సబ్సిడీ చెల్లించాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కోరారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడారు. గత ఏడాది జూలై నెలలో వచ్చిన వరదల కారణంగా తణుకు నియోజకవర్గంలో ఎర్రకాలువ పొంగి పొలాలు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. నిడదవోలు, తణుకు, తాడేపల్లిగూడెం, ఆచంట, ఉండి నియోజకవర్గాల పరిధిలో బాధిత రైతులు ఉన్నారని, అప్పట్లో వేసిన అంచనాల మేరకు 26 కోట్ల రూపాయల మేర ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేస్తే రైతులకు ప్రయోజనకరంగా ఉంటుందని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు.
మాది సత్యవేడు జిల్లా, సత్యవేడు కాన్స్టిట్యున్సీ సార్. రిజల్ట్.
రాధాకృష్ణ.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా గత సంవత్సరం జూలైలో మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎర్రకాలువ వరదలు వచ్చిన విషయం మీకు తెలుసు అధ్యక్ష. దానికి సంబంధించి ఆ రోజు వరదల ప్రభావం వలన ఎంతోమంది రైతులు పంట నష్టపోయారు. అప్పుడు ప్రభుత్వం మంత్రులు కూడా విజిట్ చేసి అవన్నీ కూడా వారికి స్పష్టమైనటువంటి హామీ, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా శాంక్షన్ అయిందని చెప్పారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు ఆ జూలై నెలలో వచ్చినటువంటి వరదలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు అధ్యక్ష. అది అధికారులను అడిగినా లేకపోతే అగ్రికల్చర్ మినిస్టర్ గారిని అడిగినా ఫైనాన్స్ దగ్గర ఉంది పెండింగ్లో అని చెప్తున్నారు అధ్యక్ష. అది కేవలం 26 కోట్లు 27 కోట్లు అధ్యక్ష. దాన్ని వెంటనే రిలీజ్ చేస్తే రైతులకి కొంత ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఇది నిడదవోలు, తణుకు, ఆచంట, తాడేపల్లిగూడెం, అది మీ కాన్స్టిట్యున్సీ కూడా కొంతమంది ఉన్నట్టున్నారు అధ్యక్ష. ఈ రైతులందరూ కూడా నష్టపోయారు ఆ రోజు. వారందరికీ కూడా ఈరోజు న్యాయం చేయాలని మీ ద్వారా అధికారులను కోరుతున్నాను అధ్యక్ష.